AtoZjunction మిత్రులు నమస్కారం. మన ఛానల్ని ఎవరైనా కొత్త చూసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలను మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కొత్త Powertiller అమ్మకానికి కలదు. దీని మోడల్ చూసుకున్నట్టయితే 2023 సంవత్సరానికి చెందింది. Powertiller అసలు ఇంతవరకు ఏం యూజ్ చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. చూడవచ్చు మనం వీడియోలో, అన్ని నీట్ కండిషన్లోనే ఉన్నాయి. Powertiller ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లులో అమ్మకానికి రెడీగా ఉంది, కొత్తది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,60,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఓనర్ మాత్రం టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. తీసుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి.